అందరికీ నమస్కారం అండి. తనికెళ్ళ కళ్యాణి గారు రచించిన చతుర మాసపత్రికలోని నవల రంజని థర్డ్ పార్ట్ వినబోతున్నాం. సెకండ్ పార్ట్ కొంచెం వినపడలేదు అని కొంతమంది కంప్లైంట్ చేశారు. అందుకోసం అది కూడా టూకీగా చెప్పుకుందాము ఏం జరిగిందో. ఆయన అంటే రాధాకృష్ణ గారు ఇళ్ళు మార్చడం, వరుసగా అద్దె కట్టలేకపోవడం, ఇవన్నీ చూశాక పిల్లలకు కూడా, అందులో పెద్ద పిల్లకి తల్లి మీద ఎక్కువ ఆరాధన. తండ్రి గురించి అమ్మాయి ఏమీ నెగిటివ్ అనకపోయినా కూడా తల్లి పట్ల మాత్రం చాలా ఎక్కువ ప్రేమ అమ్మాయికి. ఇంకొకటి ఏంటంటే రాధాకృష్ణ గారు ఇంటికి డబ్బులు పెట్టడానికి చాలా బాధపడతాడు. కానీ ఆయన విజయవాడ బస్ చూశాక ఆయన వసంత అనే ఆవిడ దగ్గరికి వెళుతూ ఉంటాడు. అక్కడ వాళ్ళకి కావాల్సినంత డబ్బు ఇస్తూ ఉంటాడు. ఆవిడ అడిగి అన్ని తన ఇంటి ఖర్చులకి ఖర్చు పెట్టించుకుంటూ ఉంటుంది. ఇది పార్ట్ టూలో జరిగింది. ఇప్పుడు మనం పార్ట్ త్రీకి వద్దాం. గిరిజ అప్పడాలు కావాలని అడిగితే కామాక్షమ్మ అప్పడాలు ఒత్తడం మొదలుపెట్టింది. అమ్మ, కొంచెం పిండి అన్నంలో తింటాం. గిరిజ మాటలకు నవ్వి కప్పులో వాళ్లకు ఉంచిన పిండి చూపించింది. భోజనాల దగ్గర గిరిజ అంది, అమ్మా, నాన్నగారికి ఈ పిండి అంటే చాలా ఇష్టం కదూ? కామాక్షి నిర్లిప్తంగా ఆ పిల్లవైపు చూసింది. ఏది తిన్నా ఏది తండ్రికి నచ్చిందైనా గిరిజ తండ్రిని తలవక తప్పదు. ఈ పిల్లలకి ఆయన తండ్రి, బాధ్యత వహించినా వహించకపోయినా ఈ ఇంటికి యజమాని. ఆ గౌరవం ఆయనకు దక్కాల్సిందే. అయితే పిల్లల్లాగా ఆయన కూడా వాళ్ళని గుర్తు చేసుకోవాలిగా. నువ్వు జ్యోతిష్కం నేర్చుకో, అప్పుడు మీ నాన్నగారు ఎక్కడున్నారో తెలుసుకుని అక్కడికి అన్నీ పంపొచ్చు. కామాక్షి మాటలకు కొడుకు నవ్వాడు. తల్లి ఆలోచనలో పడ్డం చూసి పద్మ చెల్లిని మందలిస్తున్నట్టుగా చూసింది. తల్లిని పరధ్యాసల నుండి మరచకపోతే ఈ పూట సరిగా భోంచేయదు. పద్మ గారంగా అడిగింది, అమ్మా, నీ చిన్నప్పటి సంగతులు చెప్పమ్మా అని. కొడుకు కూడా అవునమ్మా చెప్పు అంటూ అక్కని బలపరిచాడు. కామాక్షి ఆలోచనలో పడింది. అవును గాని మీకు మా మేనత్తగారి గురించి చెప్పలేదు కదూ? పిల్లలు ఒక్కసారిగా చెప్పలేదు అంటూ జవాబిచ్చారు. మా మేనత్తకి బాగా ఆచారం, పతిభక్తి. మా మామయ్య భోజనం చేశాక ఆకు తీయనిచ్చేది కాదు. అమ్మా, అప్పుడు కంచాలు లేవ్వా? పండు సందేహం. కంచాలు వెండివే ఉండేవి. పెద్దవాళ్ళైతే మన ఇంటికి వచ్చి మన ఎంగిలి కంచాలు తింటారా? ఆహా, తినరు అంది గిరిజ. అందుకే అరిటాకులు వేసి వడ్డించేవాళ్లం. మా ఊళ్ళో తామరాకులు కూడా ఉండేవి. పాలేర్లు చెరువుకి వెళ్ళి తెచ్చేవారు. ఇంతకీ మీ మామయ్య గారు ఆకు అత్తయ్య ఏం చేసేవారు? పద్మ మొదట తల్లి కోసం ఈ విషయం ఎత్తినా ఆసక్తి పెరగడంతో తను ప్రశ్నించింది. మా అత్తయ్య ఆకులు ఏదో ఒక పదార్థాన్ని కొంచెం వదలమనేది మామయ్యని. ఆయన భోజనం పూర్తి చేసి లేచాక తను అది కళ్ళకద్దుకుని తినేది. ఆ ఆకులోనే ఆవిడ తనకు భోజనం పెట్టుకునేది. మరి అమ్మ, నువ్వు నాన్నగారి ఆకులో గాని కంచంలో గాని ఎప్పుడు తినవే? గిరిజ సందేహం. కామాక్షి నవ్వుతోంది. నేను మా అత్తయ్య అంత పతివ్రతను కాను. నాకు కంచం పరిశుభ్రంగా ఉండకపోతే అన్నం తినబుద్ధి పుట్టదు. మీ నాన్నగారు ఇంట్లో ఉంటే కదా అని తల్లి అనలేదు. అందుకని పద్మ తల్లిని ఆరాధనగా చూసింది.
ఆవిడ పిల్లల వైపు చూస్తూ, ఈరోజు మనం పెరడు మొక్కలు శుభ్రపరచుకోవాలి అంది. వాళ్ళు ఉత్సాహంగా తల ఊపారు. ఆవిడ ఏ పని చేసినా వాళ్ళని భాగస్వాములను చేసుకుంటుంది. వాళ్ళ శక్తికి తగ్గ పని వాళ్లకు అప్పచెపుతుంది. ఉదయం లేచిన దగ్గర నుండి రాత్రి వరకు ఆవిడ కష్టపడుతుంది. ఆ పనులు చిన్నవా పెద్దవా అని ఆలోచించదు. వాటి ప్రతిఫలం ఎంత అని కూడా అనుకోదు. ఎంతైనా అవని, ఎన్నో నీటి బిందువులు కలిస్తే కదా ఒక పిల్ల కాలువ అవుతుంది. బెండకాయలు కాకరకాయలు కోసి బుట్టలో పోశారు. గోంగూర కాస్త ఎక్కువగా ఉందని కోసేశారు. కామాక్షి మొక్కలన్నిటికీ పాదులు చేసింది. నీళ్లు సరిగ్గా వెళ్తున్నాయో లేదో చూసింది. కూరలు మూడు సంచుల్లో పోసి కొన్ని ఇంట్లో ఉంచింది. గిరిజ గబక్కునంది, నాన్నగారికి కాకరకాయలు ఇష్టం, కాసిన మనం ఉంచుకుందామమ్మా. కామాక్షి ఏమీ మాట్లాడకుండా వంచిన తల ఎత్తకుండా కొన్ని కాకరకాయలు తీసి ఇంట్లో బుట్టలో వేసింది. పద్మ పండును తీసుకుని ఆ సంచులు గట్టిగా పట్టుకుని బయటకు నడిచింది. వెళుతున్న పిల్లల వైపు చూసింది ఆవిడ. సుశిక్షితులైన సైనికుల్లాగా వాళ్ళు ముందుకు సాగుతున్నారు. ఆవిడ ఒక డైరీ తీసుకుని ఆ కూరల వివరం ఆయా ఇళ్ల వాళ్ల ఖాతాలో రాసింది. వారానికి కొందరు డబ్బులిస్తే కొందరు నెలకి ఇస్తారు. అప్పుడే కోసిన ఆ కూరలంటే ఆ చుట్టుపక్కల వాళ్ళకి మహాప్రీతి. పిల్లలకు అన్నం పెట్టి గిన్నెలు తోముతుంటే భర్త గేటు తీసుకుని ప్రత్యక్షమయ్యాడు. పిల్లలు నాన్నగారు వచ్చారు, నాన్నగారు వచ్చారు అంటూ ఆయనను చుట్టుముట్టారు. ఆయన వాళ్ళ కోసం తెచ్చిన వస్తువులన్నీ అందించాడు. పద్మ ఇచ్చిన మంచినీళ్లు తాగి కాళ్ళు కడుక్కునేందుకు పెరట్లోకి వచ్చాడు. గిన్నెలు తోమినవి పక్కన పెట్టి భర్తకి చెంబుతో నీళ్లు అందిస్తూ ఏ ఊళ్ళు తిరిగారు, ఏమేమి చేశారు అంటూ సినిమా పాట అందుకుంది. ఆయన నవ్వి అక్కడితో ఆపేయి అంటూ బాగున్నావా కామాక్షి అన్నారు. ఆవిడ నవ్వుతుంటే కళ్ళనీళ్లు తిరిగాయి. మీ దయవల్ల ఇలా ఉన్నాను అంది. ఆయన పండుని ఒళ్ళో కూర్చోపెట్టుకుని వాడి తలపై ముద్దు పెట్టుకున్నారు. పిల్లలతో కబుర్లు చెప్తూ వాళ్ళు తమ చదువు సంధ్యల గురించి చెబుతుంటే నవ్వుతూ వింటున్నాడు. కామాక్షి ఆయనకు కాకరకాయ కాకరవే కాకరకాయ వేపుడు, వడియాలు, చారు తయారు చేసి భోజనం వడ్డించింది. ఆయన ఎంతో ఇష్టంగా భోజనం చేశారు. పక్కనే కూర్చుని విసురుతూ అన్నం వడ్డిస్తున్న ఆమె ఆ క్షణంలో ఆయనకు ఎంతో ఆత్మీయంగా కనిపించింది. తల్లిలాగా కడుపు చూసి ఆకలి తీర్చే అర్ధాంగులు ఎంతమంది ఉంటారు అని అనుకున్నాడు. అయితే ఆవిడ మౌనం ఆయనకు భరించలేనట్లుగా అనిపించింది. కామాక్షి ఏదైనా మాట్లాడు అన్నాడు. నాకు విషయాలేముంటాయి, మీరైతే నాలుగు ప్రదేశాలు చూస్తారు, నలుగురిని కలుస్తారు కనుక మీరే చెప్పాలి అంది. ఆ మాటలు ఎత్తిపొడుపుగా అందేమో అన్నట్టు చూశాడు. కానీ ఆవిడ మామూలుగానే అంది. కామాక్షి, ఎక్కడ తిరిగినానో గుర్తొచ్చిన మరుక్షణం ఇంటికి రావాలనిపిస్తుంది అన్నాడు. ఆవిడ కళ్ళనీళ్లు ఆయన పడ కళ్ళ పడకూడదు అన్నట్టుగా గిన్నెలు సర్దుకోసాగింది అటు తిరిగి. గిరిజ తండ్రి భుజం మీద వాలుతూ అంది, నాన్న మీరు విజయవాడలో ఎవరితోనో అంకుల్కి సినిమా హాల్లో కనిపించారట, ఆయన వచ్చి మాకు చెప్పారు. ఆయన చూపులు ఒక్కసారి కామాక్షి చూపులతో కలుసుకున్నాయి. ఆవిడ అక్కడి నుంచి లేచి పిల్లలకు పక్కలేయడానికి వెళ్ళిపోయింది. రాత్రి ఎంతసేపు గడిచినా కూడా ఆవిడ తిరిగి బయటకు రాలేదు. ఆయనకి గదంతా శూన్యంగా కనిపించింది. ఫ్యాను తిరుగుతున్నా, కిటికీలోంచి చల్లటి గాలులు వీస్తున్నా ఊపిరాడనట్లుగా ఉంది. ఎదురుగా మంచినీళ్ల చెంబు, చిన్న పళ్ళెం మూతపెట్టి కనిపించింది. కాళ్లవైపు దుప్పటి పెట్టి ఉంది. ఆవిడేమన్నా అడుగుదాము, మాట కలుపుదాము అంటే ఆస్కారమే లేదే.
ఆవిడ సాంగత్యం కోసం ఆయన తహతహలాడుతున్నాడు. ఆయనకు ఆశ్చర్యంగా ఉంది. ఎందుకు ఆవిడ తన కోసం ఆరాటపడాలి కానీ తను ఆవిడతో మాట్లాడడం కోసం ఎందుకని అలా నిరీక్షిస్తున్నాడు అనుకున్నాడు. నెమ్మదిగా లేచి ఆయన ఇంటి ముందు భాగంలోకి వచ్చాడు. ఆవిడ అక్కడ మడత మంచం మీద పడుకునుంది. తల కింద తలగడ తప్ప వేరే ఏదీ లేదు. ఒక చెయ్యి నుదుటిపై నుండి కప్పుకుని పడుకునుంది. వెన్నెల కిరణాలు ఆవిడ్ని నిలువెల్లా తడిపేస్తున్నాయి. చల్లటి గాలి ఆవిడను ఆప్యాయంగా నిమిరి సేద తీరుస్తోంది. పువ్వులపై నుండి వచ్చే మధురమైన సువాసనలు ఆ ప్రదేశమంతా చుట్టుముడుతున్నాయి. పసుపు రంగు మీద చుక్కలున్న వాయిల్ చీర, పచ్చటి జాకెట్టు, పసుపు కొమ్ములాగా ఉంది ఆవిడ. ఒక నిర్లిప్తత, ఒక ఉదాసీనత కనిపిస్తున్నాయి ఆవిడలో. ఆవిడని అలా చూస్తుంటే ఆయనకు బాధగా ఉంది. అందరు ఆడవాళ్లలాగా ఇంటికి రాగానే దెబ్బలాడదు, డబ్బులు ఇవ్వలేదని సాధించదు, పైపెచ్చు ఆత్మీయంగా ఆదరిస్తుంది. ఈ రకమైన జీవితానికి అలవాటు పడ్డానికి పోరాటం సలుపుతున్న దానిలాగా కనిపిస్తుంది. ఆ ఊహనే ఆయన భరించలేకపోయాడు. వెంటనే ముందుకు నడిచి ఆవిడ తలపై చేయి వేశాడు. ఆవిడ ఉలిక్కిపడి చూసింది. ఆవిడ చెక్కిళ్లపై కన్నీటి చారికలు. ఆవిడ తనను తాను నిలువరించుకుంటూ, మీరింకా పడుకోలేదు అని అడిగింది. ఆయన ఆవిడ తలవైపు మోకాళ్లపై కూర్చున్నాడు. ఆయనకు మాటలు రాలేదు. నెమ్మదిగా తలెత్తి అన్నాడు, వీడు వీడు దుర్మార్గుడు కాదు, రాక్షసుడు కాదు. వీడు ఈ నీ భర్త ఒక విచిత్రమైన వ్యక్తి. ఈ ప్రపంచంలో చాలామందిలాగే బలహీనతలున్న వ్యక్తి. జీవితం మనిద్దరిని ఎందుకు కలిపిందో నాకు తెలీదు. నేను నిన్ను బాధిస్తున్నానని తెలుసు. నాలో ఎన్నో కోరికలు, ఏవో కీర్తి శిఖరాలు ఎక్కాలని తపన. నేను పెట్టే పరుగులు నాకు అర్థం కావు. నా రాక వల్ల నీలో అశాంతి చెలరేగుతుందని తెలిసి కూడా నిన్ను చూడకుండా ఉండలేను. అలాగని బుద్ధిగా ఉండలేని బలహీనత. చెప్పు కామాక్షి, మన సమస్యకు పరిష్కారం ఏమిటి? వెన్నెల వెలుగులో ఆయన ఆవిడ కళ్ళకి ఏడుస్తున్న పండులాగానే కనిపించాడు. ఆవిడ పెదవి విప్పి అడగని ఎన్నో ప్రశ్నలకు ఆయనే తనంతట తాను సమాధానాలు చెప్పాడు. ఆవిడ మౌనంగా నక్షత్రాల వైపు తిరిగింది. నన్ను నువ్వు అసహించుకోవద్దు కామాక్షి, ఆయన అస్పష్టంగా అన్నాడు. ఆవిడ నెమ్మదిగా అంది, అలాంటిదేమీ లేదు. ఆయన తల ఎత్తి ఆవిడలోని నిజాయితీని గ్రహించడానికి అన్నట్టు చూశాడు. ఆవిడ చూపులు ప్రశాంతంగా ఉన్నాయి. వాటిలో ఏ రకమైన కోపం లేదు, బాధ తప్ప. ఆవిడ కనపడని భగవంతుడికి నమస్కారం చేసింది. ప్రభు, నాకు మనోబలం ధైర్యం ఇవ్వు అని మనసులోనే ప్రార్థించింది. మర్నాడు ఆయన గిరిజ చేతికి కొంత డబ్బిచ్చారు. మళ్లీ కొద్ది రోజుల్లో మరికొంత డబ్బు ఇస్తాను చెప్పు అన్నారు. ఆయన ఆ డబ్బుతో వంటింట్లో ఒక ఫ్యాన్ కొందాం అనుకున్నాడు. కానీ ఇంటి ఖర్చులేమిటో తనకు తెలియవు. అందుకే డబ్బు కూతురికి అందించాడు. కనీసం అది లెక్క కూడా పెట్టుకోకుండా ఆవిడ పెట్టెలో పెట్టేసింది. ఆయన మనసు చివుక్కుమంది. కామాక్షి పద్మజతో నెమ్మదిగా అంది, మనం నెయ్యి కూరలు అమ్ముతున్నట్టు నాన్నగారికి తెలియనియద్దు అని. పద్మ అలాగే అన్నట్టు తల ఊపింది. వీళ్ళనుకున్నా గానీ చుట్టుపక్కల వాళ్ళు కొందరు ఊరుకోరు కదా.
ఇదిగో కామాక్షి, మీ పాపతో పంపిన అరకేజీ నెయ్యి తాలూకు డబ్బు అంటూ ఊరంత గొంతుతో పక్కింటావిడ పిలుస్తూ వచ్చింది. గదిలో కూర్చుని బొమ్మ వేస్తున్న ఆయన మాటల ఆయన చెవులకు ఈ మాటలు వినిపించాయి. అనుకున్నట్టే ఆవిడ భయపడినట్లే తగాదా రానే వచ్చింది. జమీందారుల ఇంట్లో పుట్టి నెయ్యి కూరలు అమ్ముకోవడం ఎందుకు అన్నాడాయన. ఎప్పుడో ఇరవై రోజులకొకసారి, రెండు నెలలకొకసారి వచ్చి నాలుగు వందలు చేతిలో పెడితే బతుకులు గడుస్తాయా అంది. ఇద్దరు వాదించుకున్నారు. ఈసారి కామాక్షి చెల్లించదలుచుకోలేదు. ఇదివరకు ఇలాగే ఈయన చేసే అల్లరికి యాగికి భయపడి ఎన్నో వదులుకుంది. ఇంజనీర్ గారింట్లో వంట మనిషి కావాలంటే వెళ్ళింది. రెండు పూటల అన్నం పెట్టి ఉదయం సాయంత్రం వండి వచ్చేయడానికి మాట్లాడుకుంది. వాళ్ళని డబ్బు, ఏడాదికి రెండు చీరలు ఇమ్మంది. నెల రోజులు సాఫీగా గడిచాయి. పిల్లలకు పళ్ళు, బిస్కెట్లు, చేసిన టిఫిన్లు రెండిళ్ల వాళ్ళు ఇచ్చేవారు. రెండో నెల గడుస్తుంటే ఈయన తోకచుక్కలాగా ఊడిపడ్డాడు. ఆ రోజు పనిలోకి రాలేను అంటూ కబురు పంపించింది. మర్నాడు ఆయన బజారుకు వెళ్ళినప్పుడు గబగబా వెళ్లి పని ముగించబోతుండగా గాలి దుమారంలాగా వచ్చి పడ్డాడు. పండుగాడి వలన తనున్న ఇల్లు తెలుసుకున్నాడు. జమీందారుల ఇంట్లో పుట్టి పెరిగిన నా భార్యను వంటకు పెట్టుకునేంత ఘనులా మీరు? నేను బాగా డబ్బు సంపాదించాలని, కీర్తి ప్రతిష్టలు ఆర్జించాలని వెళితే ఈవిడ ఇలా నా పరువు తీస్తోంది. మళ్ళీ ఆవిడ్ని పనిలోకి పిలిచారా పరిస్థితులు దారుణంగా ఉంటాయి అని వాళ్ళని హెచ్చరించి తనను వెంట పెట్టుకుని వచ్చేశాడు. నెల చూస్తే గిర్రును తిరుగుతోంది. పాలు, బియ్యం, సరుకులు, పుస్తకాలు, పిల్లల అవసరాలు ఎన్ని తీరిస్తే ఇల్లు గడుస్తుంది? తినడానికి లేక, కట్టుకుందుకు లేక తను పిల్లలు ఎంత యాతన పడుతున్నారు. దరిద్రం కన్నా దుర్భరమైంది వేరే ఏదైనా ఉందా? నన్ను వీధిన పడేయకు. నా యాతనలు నేను పడి ఇంత డబ్బు తెచ్చి నీ మొహాన కొడతాను. ఆ చేసే చాకరీ ఏదో అక్క చెల్లెళ్ళ దగ్గర, అత్తవారి వైపు వాళ్ళ దగ్గర చేయరాదు. ఊహు, పనికిరాదు, పరువు పోతుందట. బయటి వాళ్ళ కడుపులు నింపితే పడు పరువు పోదా? ఆయన రెండు రోజులు గొణుగుతూనే ఉన్నాడు. ఆవిడ కడుపు మండిపోయింది. తానేమిటో తన అభిమానం ఏమిటో ఈ మనిషికి ఎప్పుడు అర్థమవుతుంది? అక్క చెల్లెళ్ళ ఇంటికి వెళ్ళి చాకరీ చేయాలా, లేదా తోడికోడలికి సేవ చేయాలా? ఇప్పటికే వెర్రివాడి భార్య వాడకంతా లోకువ అన్నట్టు అయింది తన బతుకు. ఇంకా దాన్ని నవ్వులపాలు చేయాలని ఆయన సంకల్పం కాబోలు. చెడి స్నేహితుడింటికి వెళ్ళమన్నారు, కానీ బంధువుల గడపలు ఎక్కమని ఎవరూ చెప్పలేదు. పది రోజులు గడిచేటప్పటికి తల్లి, ఆయన గారి తమ్ముడు, తన అన్న, వదిన దండయాత్ర చేసినట్టు వచ్చారు. తల్లి బుగ్గలు నొక్కుని అడిగింది, అబ్బాయి ఒకటే గోలపెట్టు, అయినా ఇదేం బుద్ధి, వంటల వంటలు చేయడానికి వెళ్ళి సిగ్గులేదు? జడలు నున్నగా వేస్తున్న కామాక్షి చటక్కున తల ఎత్తింది. నీ కొడుకు గడ్డివామి చాటున పేకాడినప్పుడు నీకు సిగ్గనిపించలేదు. పిల్లల పసుపు కుంకాలకిచ్చిన ఖర్చు పెట్టి ఊరినప్పుడు నీకు అభిమానం అనిపించలేదు. వెధవ ఏడుపు ఏడ్చి ఐదు వేలు చేతిలో పెట్టి మొహం చాటు చేసుకున్నారు. నేను నిజాయితీగా నా కష్టం మీద బతుకుతుంటే మీకు అభిమానం అనిపించిందా? సిగ్గు అభిమానం ఏ విషయంలో పడాలో మీకు తెలియనందుకు నాకు జాలిగా ఉంది అంది.
అల్లుడుగారు బాధపడ్డారంటూ ఏడుస్తున్నావు. నీ కూతురు ఎంత బాధపడుతుందో నీకు అక్కర్లేదా? అమ్మా, నా విషయాల్లో మీ ఎవరి జోక్యం వద్దు అని వదినగారి వైపు తిరిగి, నీ బిడ్డల భవిష్యత్తు కోసం నీ పుట్టింటి వారిచ్చిన ఆస్తి కదలనీలేదు. మా అన్న దుబారా తగ్గించాలని అధికారం చేతిలో పెట్టుకున్నావు. అయినా సానుభూతిగా అర్థం చేసుకున్నాను. బిడ్డల కోసము వారి క్షేమం కోసం అల్లాడే తల్లివి అని భావించాను. అలాంటి సహృదయత నా ఎడల నీలో ఎందుకు కొరవడింది వదినా? ఆ మాటల్లోని నిజాయితీని ఆమె గుర్తించింది. భర్త వైపు తిరిగి తమ అడ్డదిడ్డమైన మాటలతో ఆమెను ఎంత బాధ పెట్టారో గ్రహించండి అన్నట్టుగా చూసింది. అన్న శ్రీరామ్కి కామాక్షి అంటే ఇష్టం. నేను నిన్ను ఏమీ అడగడానికి రాలేదే, అమ్మ గొడవ పెడితే చూడ్డానికి వచ్చాను. పిల్లలు నువ్వు వచ్చి మా మా దగ్గర ఉండండి, ఉన్నదేదో అందరం తిందాం అన్నాడు. కామాక్షి అన్నగారి పిలుపుకు చెలించింది. వద్దురా, ఈ జీవన పోరాటంలో తాడో పేడో తేల్చుకోవాలనుకుంటున్నాను. ఆడపిల్ల బతుకు బాగుండక పుట్టిల్లు చేరిందంటే నీకు గౌరవమా, నాకు గౌరవమా? అప్పుడప్పుడు వచ్చి చూసి వెళ్ళరా, అదే పదివేలు అంది. శ్రీరామ్ చెల్లెల్ని దగ్గరకు తీసుకుని కన్నీళ్లు కార్చాడు. చిన్నప్పటి నుంచి ఒకరి చేత ఒక మాట అనిపించుకోకుండా పెరిగిన పిల్ల తన అభిప్రాయాలను బహిర్గతపరచడానికి ఏనాడూ సందేహించలేదు. ఆ కుటుంబంలో తనను నిలదీయగలిగిన ధైర్యం ఈ చెల్లెలికి మాత్రమే ఉంది. నిర్మోహమాటంగా తనకు నచ్చింది చెప్పి చేసే చెల్లి ఈరోజు ఇన్ని యాతనలు పడుతోంది. మరిది అనలేకంటున్నట్టు అన్నాడు. అన్నయ్య అవమానంతో తిరగలేనంటున్నాడు వదినా, మీరు పెద్దన్నయ్య దగ్గరకు నా దగ్గరకు వచ్చేయండి అన్నాడు. ఎందుకయ్యా, ఇప్పుడు మాకేం కష్టం వచ్చిందని? అయినా ఉన్న రెండెకరాలు తలో రకంగా పాడు చేసినప్పుడు నా వరకు రానిచ్చారా? అప్పులని ఏవో కబుర్లు చెప్పి ఎకరం అమ్మారు. మరో ఎకరం దేవుడికి భోగం కింద ఇచ్చేశారు. నాకు అత్తగారి వైపు ఏం మిగిల్చారు? ఆ పంట ధాన్యంతో తిండి గడిచిపోతుందని ఆనందపడ్డాను. మూడేళ్లు గడవకుండా నన్ను నిరాధారాలని చేశారు. అన్నయ్య ఊళ్ళు పట్టుకుని తిరిగితే భార్య బిడ్డల విషయం పట్టించుకోకపోతే మీ అన్నయ్యలు మీరు ఏం చేశారు? ఆయన తోచి తోచక నా మీదేవో చెప్తే అడగడానికి వచ్చారా? చాలయ్యా, మీ అభిమానానికి ఒళ్ళు గగురు పొడుస్తుంది అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయింది. యశోదకు అల్లుడి నిర్వాకం మొదటిసారిగా అర్థమైంది. ఉన్న కాస్త పొలం పోగొట్టుకుని కూతురు బిడ్డలతో పడే పాట్లు గుర్తొచ్చి ఆవిడ గుండె కలుక్కుమంది. తల్లికి గాని బయట ఎవరికి గాని భర్త గురించి చెప్పడం ఆవిడ ఉద్దేశం కాదు. అయినా తల్లి మనసు కనుక ఊరుకోలేకపోయింది. అతన్ని బతిమలాడో మందలించో కట్టడి చెయ్యి, నాలుగు రాళ్లు సంపాదించమని ఒత్తిడితే అన్నది. కామాక్షికి నవ్వొచ్చింది. బలవంతంగా గుర్రాన్ని నీళ్ల వరకు తీసుకెళ్లగలరు కానీ నీళ్లు తాగించలేరు కదా. ఆయన చేత తిరుగుళ్ళు మాన్పించడం సాధ్యమా? అమ్మా, కొడుకు దారి తప్పుతున్నాడు అనే నువ్వు ఒక పక్క కుమిలిపోతున్నావే. నేను నా బాధలు చెప్తే అల్లుడి పనులకు ఎంత ఆవేదన చెందుతావో. ఇలాగ దూరంగా నన్ను నా బిడ్డలను బంధించుకున్నది అందుకే అనుకుంది మనసులో. వరద బాధితులు, అగ్ని ప్రమాద బాధితులు, కరువు బాధితులు, ఇలాగ బంధు బాధితులు మరొక రకం అంటుంది కామాక్షి. ఇటు అటు పెద్ద కుటుంబాలలో పుట్టడం వలన వచ్చేవాళ్ళు వెళ్లేవాళ్ళు తనవారైతేనే వచ్చిన వారైతేనే వాళ్లకు మర్యాదలు చేయలేక ఆవిడ పని అవుతుంది. నెల రావాల్సిన బియ్యం పది రోజులు వస్తాయి. అన్నగారి చే అన్నగారు చెల్లి చేతి వంట లొట్టలేసుకుంటూ తిన్నాడు. వీళ్ళెవరికీ నీ చేతి పాకం రాలేదే, నోటికి మళ్ళీ రుచి తెలిసింది అంటూ మెచ్చుకున్నాడు. వాళ్ళందరూ వెళ్ళాక అమ్మయ్య అనుకుంది. తల్లి వెళుతూ ఆవిడ మనసులో మాట బయటపెట్టి మరీ వెళ్ళింది. అల్లుడు అందరిళ్ళకి వెళ్ళిలాగా చెప్పడం వలన తన కూతురు అందరిలో పలచనవుతోంది. అందరూ తన పిల్లలందరిలో కామాక్షి గడుసుది అంటారు, కానీ భర్తని కొంకుకు ముడివేసుకోవడం రాని అమాయక పిల్ల. ఎలాగో అతన్ని ఇల్లు కదలనీయవద్దు అని ఆవిడ గొడవ. భర్త సంగతి తెలిసినా ఇన్నాళ్లు ఓర్చుకుంది. ఈనాడు చుట్టాలందరినీ తన మీదికి ఉసిగొల్పడం సహించలేకపోయింది. ఏ మనిషి అనుకుంది. వారందరి దృష్టిలో భర్త సంపాదించి పెడుతుంటే ఇంట్లో ఉండలేక విశృంఖలంగా తిరిగే బాపతుగా భావన కలిగించాడు. అందరూ ఇలా రావడం, తల్లిని వంటలకి బయట పనులకి వెళ్లవద్దనడం చూస్తే పిల్లలకు భయం వేసింది. కామాక్షి బిడ్డలకు ధైర్యం చెప్పింది. తమ జీవితం తమది, ఒడ్డునున్న వాళ్ళకేం తెలుస్తుంది నదిలో కొట్టుకుపోయేవాడి బాధ అనుకుంది. అందరూ వచ్చి వెళ్లారన్న వార్త తెలిసాక ఆయన ఇల్లు చేరాడు. ఆయన వచ్చేటప్పటికి కామాక్షికి ఒళ్ళు తెలియని జ్వరం. పిల్లలు సుబ్బమ్మగారు డాక్టర్ని తీసుకొచ్చి చూపించారు. నాలుగు రోజులు మూసిన కన్ను తెలియకుండా అలాగే పడుంది. పిల్లల ఏడుపులతో ఆవిడ జ్వరంతో ఆయనకు మతిపోయింది. ఆయన రావడంతోనే సుబ్బమ్మ నాలుగు దులిపి మరీ వెళ్ళింది. తను రాగానే సకలోపచారాలు చేసే భార్య నిస్తేజంగా పడుకోవడం ఆయనకు బాధగా అనిపించింది. పిల్లలకు ధైర్యం చెప్పి ఓ వంటావిడను కుదిర్చాడు. కామాక్షికి టైఫాయిడ్ అని తేల్చాడు డాక్టర్. వంటావిడ ఒంటరి. ఈ ఇంటి పరిస్థితి పసిగట్టేసింది. ఉదయం వెళ్ళి సాయంత్రం రావడం కష్టం, ఇక్కడే పడి ఉంటా అంటూ ఉండిపోయింది. ఆయనకు మరీ ఆనందంగా అనిపించింది. ఉదయం సాయంత్రం టిఫిన్లు, వంటలోకి నాలుగు ఆధరు ఆదరువులు, నోటితో చెప్పే కమ్మని కబుర్లు. ఆయనను ఇల్లు కదలనీలేదు. కామాక్షికి కొంత జ్వరం తగ్గాక ఇల్లు పరిస్థితి అర్థమైంది. భర్త స్త్రీలోలత్వానికి అసహించుకుంది. భర్త ఒకటికి పదిసార్లు నీ ఆ వంటావిడ వగ పదిసార్లు కామాక్షించింది. భర్త ఇంటి పట్టున ఉండడానికి ఇష్టం వచ్చినట్టు కారణం ఆవిడ గ్రహించింది. అన్నయ్యకి ఫోన్ చేసి తల్లిని వెంట సాయానికి వచ్చిన అత్తగారిని బామర్దిని చూసి ఆయన మొహం చిట్లించుకున్నాడు. ఫోన్ చేసిన సంగతి వాళ్ళు రహస్యంగా ఉంచారు. కామాక్షి వంటావిడని పిలిచి మర్యాదగా చెప్పేసింది. మావాడు మీరు చేస్తున్న ఇల్లు వదిలి ఎన్నాళ్లుంటారు? నాలుగు రోజుల పని కోసం నోటుకోలేరు కదా. కోటలో బాగా వంటావిడ మొహం ఆ ఉంది. ఇంకా రాధాకృష్ణ తల్లి సాయం కామాక్షి అనారోగ్యం. ఇక్కడితో ఈ వీడియో జరిగిందో నెక్స్ట్ వీడియోలో.